యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై ఎనిమిదవ బ్రహ్మోత్సవాల సందర్భంగా డాక్టర్ పైళ్ల మల్లారెడ్డి సాధన యుఎస్ఏ వారి ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు కారంపూడి నరసింహాచార్యులు అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. పైళ్ల మల్లారెడ్డి కుటుంబ సభ్యులు మరియు అన్నప్రసాద కార్యక్రమం పైళ్ల సంజీవరెడ్డి, మనోరమ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చిన భక్తులందరికీ కూడా నమస్కారం. ఆ స్వామి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరందరూ మీ కుటుంబాలు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి. ఈరోజు మరి ఇవే కాకుండా మన సాంప్రదాయాలు మన ఆచారాలు నిలబెట్టుకుంటూ ఇక్కడ కళ్యాణాలు చేస్తూ ముఖ్యంగా మన భువనగిరి నియోజకవర్గంలో ఓ పక్క యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ వేములకొండ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి, మరి ఎక్కడికక్కడ రామాలయాలు, ఊర్లలో గుళ్ళు, గోపురాలు, మనం పండుగలు కళ్యాణాలు చేస్తూ మన సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటూ ఆ దేవుని యెడల భక్తి శ్రద్ధలు తోటి పూజిస్తున్న సందర్భంగా మనకు సంబంధించిన అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనలో సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లు జరుగుతున్నాయి, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా సాగునీరు కాలువలైన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కూడా ఎక్కడికక్కడ మీ మీకే మీ ముందే చూస్తున్నారు. వెలుగొండ నుంచి కాటేపల్లి వరకు రోడ్డు ఏ విధంగా ఉన్నదో చూడండి, ఒక హైవే లాగా ఉన్నది. మరి మరి ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వారి ఆధ్వర్యంలో వారి శాఖ నుంచి నిధులు రావడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి శాఖ ద్వారా సాగునీరు కాలువలకు నిధులు రావడం, సీతక్క ద్వారా మంత్రి గారి ద్వారా సాగు, మరి అట్లనే గ్రామీణ ప్రాంత రోడ్లు కానీ, పొన్నం ప్రభాకర్ గారి ద్వారా మరి గ్రామీణ ప్రాంతానికి బస్సులు వచ్చే కార్యక్రమం కానీ, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు ఆ దేవుని ఆశీస్సులతో బాగా జరుగుతున్నాయి. మీ ఆశీస్సులు అంతా కూడా ఈ ప్రభుత్వాన్ని ఎడల మా అందరి మీద ఉండాలని కూడా కోరుకుంటూ మరి మీ అందరికి నమస్కారం. జై వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి నమస్కారం.
కాటపల్లి వెంకటేష్ గారు నూట ఒక్క రూపాయి.
ధన్యవాదాలు చెప్తూ మల్లారెడ్డి గారు సాధన
మంగ శ్రీను గారు నూట ఒక్క రూపాయి.
గుడి దేవాలయం కట్టినందుకు, మాకు అంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. ఈ అవకాశము ఎవరికి కూడా రాకపోవచ్చు.
మిరియాల శేఖర్ గారు నూట ఒక్క రూపాయి.
ఈ అవకాశం మాకు ఇచ్చింది కాబట్టి ఎన్నో పుణ్యాలు
గంగాధర్ వెంకటేష్ గారు నూట ఒక్క రూపాయి. సిల్వేరు ముత్యాలు గారు నూట ఒక్క రూపాయి.
నూట ఒక్క రూపాయి.
సుంకిశాల వెంకటేశ్వర స్వామి సందర్భంగా శ్రీ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయం కట్టడం జరిగింది.
కొమ్మగాని వినయ్ గారు, కొమ్మగాని శీర్ష గారు రెండు వందల రూపాయలు.
ఈ గుళ్ళకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. గత ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం జరుగుతుంది ఇది.
ఎరకల ఈశ్వరయ్య గారు నూట ఒక్క రూపాయి.
సంవత్సరాల నుండి మరి దీనికంటే ముందు మూడు సంవత్సరాల ముందు అంటే ముప్పై ఒక్క సంవత్సరాల నుండి మల్లారెడ్డి గారి ఆధ్వర్యాన
సింహాద్రి పంతులు గారు నూట ఒక్క రూపాయి.
ఖర్చు పెట్టడం జరిగింది. మరియు ఈ ఇందులో ఒక తృణమో గృణమో అనే అనే ఆలోచనలో మేము ప్రతి వార్షికోత్సవానికి మేము అంటే పైల సంజీవరెడ్డి మనోహరమ్మ ఆధ్వర్యాన
రేగడి రాఘవేంద్ర గారు నూట ఒక్క రూపాయి.
సంజీవరెడ్డి మనోహరమ్మ ఆధ్వర్యాన భోజనాలు వచ్చిన వాళ్ళకు భోజన ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు అన్నదాన కాలం చేయబట్టి?
ఇది పద్దెనిమిదో సంవత్సరం పద్దెనిమిది ఆ ఇరవై ఎనిమిది సంవ- ఇరవై ఎనిమిది
పద్దెనిమిదవ సంవత్సరం.
ఏనుగుల ఐలయ్య గారు వేములకొండ వాసులు నూట ఒక్క రూపాయి.
మేము మాత్రం
రాబోయే రోజులలో ఇంకా మనం మీరు ఏమైనా చేస్తగలుగుతారా?
ఇన్ ఫ్యూచర్లో దేవాలయం ఉన్న రోజులు మేము ఈ భోజన తాంబూలాలు మేము అందించడానికి మేము రెడీ ఉన్నాం. ఇది Mallareddy గారి దయతో, దేవుని దయతో Mallareddy గారి దయతో.
Okay, thank you, thank.
ఓం దాస్ సుభాష్.
ఈరోజు సుంకిశాల గ్రామం, వలిగొండ మండలం, భువనగిరి నియోజకవర్గం, మరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గొప్పగా ఈ కళ్యాణం జరుగుతుంది. మరి ఎన్ఆర్ఐ పైల మల్లారెడ్డి గారు సుంకిశాల వాస్తవ్యులు. వారు మరి ఈ గుడి కట్టియడమే కాకుండా ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిండ్రు. స్కూల్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, మరి వారి సొంత నిధులతో కట్టియడం, కట్టించుడే కాక ఈ ఈ టెంపుల్ కూడా, ఈ గుడి మరి ప్రతిసారి కళ్యాణ మహోత్సవంలో బ్రహ్మోత్సవాల్లో పాల్పంచుకుంటూ మరి ప్రతి కార్యక్రమానికి వారు ముందుండి చేసే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఈ కళ్యాణ సందర్భంలో ఇక ప్రతి సందర్భంలో వారే ముందుండి కార్యక్రమం చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ ప్రాంతవాసులు అనేక మంది వచ్చి ఇక్కడ ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్పంచుకుంటారు. వచ్చిన భక్తులందరికీ ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని, అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు గొప్పగా చేస్తున్నాం. ఆ స్వామి ఆశీస్సులతో అన్ని బాగా జరుగుతున్నాయి. మొన్ననే జూబ్లీహిల్స్ ఎలక్షన్ కూడా గెలవడం, రానున్న స్థానిక ఎన్నికలు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు అట్లున్నాయి. ఓ పక్క సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, గ్రామాలలో పండుగ వాతావరణం ఉన్నట్టు. సో అంతా బాగా జరుగుతున్న సందర్భంగా మరి ఆ స్వామి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి. Thank you.